పాత్రికేయ సోదరులందరికీ నమస్కారం. నిన్న గౌరవ తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తెలంగాణ రాష్ట్ర సాధకులైనటువంటి kcr గారి పైన ప్రస్తుతం ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలను తీవ్రంగా ఖండిస్తున్నా ఖండిస్తా ఉన్నాం. ఈరోజు రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ఈరోజు ముఖ్యమంత్రిగా తెలంగాణ రాష్ట్రానికి ఉన్నాడంటే కేవలం kcr గారు సాధించినటువంటి తెలంగాణకు ఆయన ముఖ్యమంత్రి అయ్యిండు. అంటే kcr పెట్టినటువంటి భిక్షగా కూడా ఆయన ఒకసారి ఆత్మవిమర్శ చేసుకునే చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా నిన్న పెద్దలు, తెలంగాణ రాష్ట్ర సాధకులు, తెలంగాణ ఉద్యమాన్ని సమైక్య రాష్ట్ర పాలనలో తెలంగాణ రాష్ట్రానికి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని గ్రహించి ఈరోజు kcr గారు తెలంగాణ ప్రజలను సమైక్యవాదుల ఎన్నో అవమానాలు కుట్రలు చేస్తే వాటిని ఛేదించి ఈరోజు తెలంగాణ రాష్ట్ర ఆకాంక్షను సాధించి పెట్టినటువంటి నాయకుడు kcr గారు. kcr గారి మీద ఆరోపణ చేయడం అంటే సూర్యుడి మీద ఉమ్మేసిన విధంగా ఉంటదనే విషయాన్ని గుర్తుంచుకోవాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఘాటుగా హెచ్చరిస్తా ఉన్నాం. ఈరోజు రేవంత్ రెడ్డి గారు అనుభవిస్తున్నటువంటి పదవి kcr గారు తెలంగాణ కొరకు కొట్లాడి ఆయన స్ట్రెచ్చర్ మీద ఏదైతే నువ్వు స్టేచర్ ఉందనుకుంటున్నావో, స్ట్రెచ్చర్ అంటున్నావో, నువ్వు ఏదైతే మాటలు వెకిలి మాటలు వెకిలి చేష్టలు చేసినావో నువ్వు ఒకసారి గుర్తు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ kcr గారు తెలంగాణ రాష్ట్రం సాధించకుంటే, సమైక్య రాష్ట్రంలో ఉంటే నువ్వు కనీసం మంత్రి కూడా కాపోదు. చంద్రబాబు నాయుడు బూట్లు నాకటం లెక్క ఉందు నువ్వు. చంద్రబాబు నాయుడు బూట్లు తూడ్చుకుంటూ ఉండటం నువ్వు. నువ్వు ఈరోజు kcr గారిని ఉద్యమ నాయకుడి పట్ల నువ్వు మాట్లాడుతా ఉన్నావు. ఈరోజు మార్చరి అంటున్నావు, ఏదో అంటున్నావు బిడ్డ. ఈరోజు కాంగ్రెస్ ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఈరోజు మార్చరికి నీ నాయకత్వంలో మార్చరికి పంపి పంపిస్తా ఉన్నారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీకి పట్టినటువంటి శని నువ్వు. ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఏమంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇక్కడ తెలంగాణలో భూస్థాపితం కాబోతున్నటువంటి సందర్భం చూస్తా ఉన్నాం. నీ ఎమ్మెల్యేలు గాని నువ్వు గాని ఈరోజు ఏ ఒక్క రంగంలో కూడా ఈరోజు అభివృద్ధికి నోచుకోలేనటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఆ kcr గారి నాయకత్వంలో తెలంగాణ దూసుకుపోతా ఉంటే నీ నాయకత్వంలో తెలంగాణ ఈరోజు అధోగతి పాలవుతున్నటువంటి సందర్భం కూడా ప్రజలందరూ చూస్తా ఉన్నారు. నీ మంత్రులను ప్రజలందరూ కూడా ఎక్కడికక్కడ అడ్డుకుంటూ చీల్చి చెండాడుతున్నటువంటి సందర్భం కనబడుతున్నటువంటి సందర్భంలో నువ్వు గతి తప్పి మతి తప్పి ఓ మా మతి స్థిమితం కోల్పోయి ఉద్యమ నాయకుడి పట్ల ఈరోజు మాట్లాడుతూ ఉంటే తెలంగాణ ప్రజలు నిన్ను చూసి అసహించుకుంటున్నారు. ముఖ్యమంత్రి పదవికి ఈరోజు నువ్వు దానికి దిగజారు, నీ దిగజారు మాటలు ముఖ్యమంత్రి పదవి స్థాయిని దిగజారుస్తున్నటువంటి సందర్భం ఈరోజు తెలంగాణ ప్రజలు గమనిస్తా ఉన్నారు. ఒక్కసారి గుర్తుపెట్టుకో మిస్టర్ రేవంత్ రెడ్డి, నాటి తమ సమైక్య వాదులకు వారికి నువ్వు చేదోడు వాదుగా ఉండి తెలంగాణ ఉద్యమాన్ని అణిచేసినటువంటి సందర్భంలో సమైక్య వాదులైనటువంటి నువ్వు ఈరోజు ఉద్యమ నాయకుడి పట్ల మాట్లాడడం అనేది చాలా సిగ్గుచేటు. ఇంకొకసారి బిడ్డ నువ్వు ముఖ్యమంత్రి కావచ్చు, కానీ kcr గారి మీద ఈరోజు తెలంగాణ ప్రజల ఆరాధ్య దైవమైనటువంటి kcr గారి పైన అవాకులు చెవాకులు మాట్లాడితే నిన్ను నీ పార్టీని త్వరలో, ఇప్పటికే నీకు ఆ పార్టీ తెలంగాణలో భూస్థాపితమైంది కాంగ్రెస్ పార్టీ. నీ చర్యల వల్ల, నీకు మతి లేని గతి లేని నీ చర్యల వల్ల ఈరోజు ఈ పరిస్థితి ఏర్పడ్డది. ఈరోజు తెలంగాణ ప్రజలు కూడా అన్నమో ప్రభ, ఇది ఈ ప్రభుత్వం ఎప్పుడు కూలిపోతుంది, ఇప్పుడు ఈ ముఖ్యమంత్రి ఎప్పుడు పోతాడు అని ఎదురు చూస్తున్నటువంటి సందర్భంలో నువ్వు ఫ్రస్ట్రేషన్ లో మాట్లాడుతూ ఉన్నావు kcr గారి మీద. ఎందుకంటే ఈరోజు kcr గారి నాయకత్వంలో తెలంగాణ ఒక జెట్ స్పీడ్ తో అభివృద్ధిలో దూసుకుపోతున్నటువంటి సందర్భం. kcr గారు ఆకాశ ఎత్తుల తెలంగాణ నిలబెడితే నువ్వు అధలోకంలో నిలబెడుతున్నావు ఈరోజు తెలంగాణను. ఈ రంగం ఆ రంగం కాదు, అన్ని రంగాల్లో ఈరోజు రియల్ ఎస్టేట్ రంగం కానీ, వ్యవసాయ రంగం కానీ ఈరోజు నీళ్లు లేక రైతులు అల్లాడిపోతా ఉన్నారు. ఈరోజు ఎరువులు దొరకక యూరియా బస్తాలు అక్కడ చెప్పులు లైన్లో పెడతా ఉన్నారు నీ పాలనలో. ఈరోజు ఇరవై నాలుగు గంటల కరెంటు ట్రాన్స్ఫారంలో కాలిపోతున్నటువంటి సందర్భంలో ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చి కరెంటుకు మేలు చేసినటువంటి, రైతుకు మేలు చేసినటువంటి ముఖ్యమంత్రి గారి మీద నువ్వు మాట్లాడుతా ఉన్నావు. అవాకులు చెవాకులు పెట్టిన మాట్లాడుతా ఉన్నావు. ముఖ్యమంత్రి గారు ఖబర్దార్ అని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఇంకొకసారి ఉద్యమ నాయకుడి పట్ల నువ్వు అనుచిత వ్యాఖ్యలు చేస్తే బిడ్డ ఊరో ఊరో నీ దృష్టి బొమ్మలు దహనం చేస్తాం, నిన్ను ఎక్కడికక్కడికి అడ్డుకుంటాం, నీ ఎమ్మెల్యేని అడ్డుకుంటాం అని చెప్పి సందర్భంగా ఘాటుగా హెచ్చరిస్తా ఉన్నాం. జై తెలంగాణ! kcr గారి నాయకత్వం, kcr గారి నాయకత్వం.